Welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిరుపేదలకు CMRF సంజీవని లాంటిది. APSSDC chairman Burugupalli Sesha Rao. Nidadavolu నియోజకవర్గం నిడదవోలు పట్టణ, మండలం, ఉండ్రాజవరం, పెరవలి మండలాల్లో ఇటీవల వివిధ అనారోగ్యాల కారణాలతో హాస్పిటల్ బిల్లు నిమిత్తం CMRFకి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు మొత్తం 48,000 మందికి 34,91,000 రూపాయల చెక్కును అందజేశారు. వేలివెన్నులో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ పేదల ఆరోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా భరోసా కల్పిస్తుందని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో అనారోగ్యం బారిన పడిన నిరుపేదలకు ఈ పథకం వరం లాంటిదన్నారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో 515 మంది లబ్ధిదారులకు 3,57,00,000 అందజేశామని APSSDC chairman Burugupalli Sesha Rao తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందిస్తున్న మానవతా సహాయానికి నిడదవోలు నియోజకవర్గ ప్రజానికం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ కూటమి నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి. Okay sir.
ఇది
Okay sir, okay అండి.
మీ ఇద్దరు భవిష్యత్ నాకు శివంగల్ నాగేశ్వరరావు.
ఎంపీటీసీ గారు ఎలాగొచ్చేయండి.
మారెడ్డి వెంకటరామయ్య సూరాపురం సంస్కృతం.
సూరాపురం మూడు ఉన్నాయా? చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఏదైతే వైద్య సహాయం నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుని వారు రియంబర్స్మెంట్ కోరుకుంటా ఉన్నారో వారందరికీ మరి ఈ రోజున 48 చెక్కులు 34,91,000 రూపాయలు ఆర్థిక సహాయం రూపంలో వారికి అందించడం, వారి యొక్క ఆరోగ్యం పట్ల, భద్రత పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పటికీ సుమారుగా ఈ సంవత్సర కాలంలో 515 మందికి 3,54,00,000 రూపాయలు,
57.
3,57,00,000 రూపాయలు ఇవాళకి ఆర్థిక సహాయం ఒక్క ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారానే అందించడం జరిగింది. అలాంటి ఆలోచనతోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయనకి తోడుగా, చేదోడు వాదోడుగా ఉన్నారు. అలాగే మన యువ నేత IT శాఖ మంత్రి, మరి ఆయన ఆలోచనలు చూస్తుంటే అద్భుతం. చిన్నవాడైనప్పటికీ కూడా ప్రజలకి ఏం కావాలి, ఎలా కావాలి, మనం ఏ రకమైనటువంటి పాలన అందించాలి. తన మంత్రి శాఖను చూస్తే గతంలో పంచాయతీరాజ్ మంత్రిగా ఆయన చేసినటువంటి అద్భుతాలు, నో పాట్ హోల్ అనేటటువంటి విధానంతో రోడ్లన్నింటినీ తీసుకెళ్ళినటువంటి విధానం. ఈవేళ IT శాఖ మాత్యులుగా మరి ఆయన చూస్తే ఒక పక్కన విద్యాశాఖ మాత్యుడిగా కూడా ఒక వినూత్నమైనటువంటి రీతిలో ప్రభుత్వ పాఠశాలల్ని, టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ని, హైయర్ ఎడ్యుకేషన్ని కూడా సమూలంగా మార్పులు తీసుకొచ్చి ప్రపంచానికే ఆదర్శంగా ఉండేటటువంటి విధంగా ఆయన ఆలోచనలతోటి వీటన్నిటినీ కూడా వ్యవస్థీకరించి బలపరిచి ప్రజలకి, విద్యార్థులకి ఉపయోగపడేలాగా చేయటం ఈవేళ ఈ డేటా సెంటర్ల కల్పనలో కానీ, ఈ కంపెనీలని రాబట్టడంలో కానీ ఆయన చిన్నవాడైనా కూడా పెద్ద ఆలోచనతోటి చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని మనం అందరం కూడా.